హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి 18వ తారీఖు 10వ నెల 2025 సంవత్సరం. వారం చూసుకున్నట్లయితే శనివారం 3:21 అయితే అవుతుంది. ఈరోజు నేను Innova Crysta ఈ కార్ని న్యూఢిల్లీ నుండి విజయవాడ అయితే పంపుతున్నానండి. కారు కొన్న సార్ పేరు విజయవాడ వాసులండి, శేషగిరిరావు గారికి అయితే ఈ కార్ని అయితే అమ్మటం జరిగిందండి. Toyota Innova Crysta 2.4 G variant అండి. 6+1 7 సీటర్ కారు, 1,01,000 తిరిగింది. ఫస్ట్ ఓనర్ కార్ అండి, non accident car, purple colour car అండి. ఈ కారు నేను మన వాట్సాప్ గ్రూప్లో పెట్టాను. గ్రూప్లో పెట్టిన ఒక రోజు రెండు రోజుల్లో సార్ అయితే ఈ కారుని అయితే తీసుకోవడం జరిగింది. 9,60,000 రూపాయలకి విజయవాడ శేషగిరిరావు గారికి అయితే ఈ కారుని అయితే అమ్మటం జరిగిందండి. కంటైనర్ ఛార్జెస్ కమిషన్ అదనం అండి. 2016 కార్ అండి. మన డ్రైవర్ అయినటువంటి నరేందర్ వచ్చిండు. మన డ్రైవర్కి ప్రతి వీడియోలో మనోడు ఉంటారు, మోహన్ లాల్, ఒక నలుగురు ఐదుగురు అయితే డ్రైవర్లు అయితే ఉంటారు. 2 కీస్ ఉన్నాయి. ఒక కీ వచ్చేసి కొరియర్, డిటీడీసీ కొరియర్ చేస్తాను. పేపర్స్ కూడా డిటీడీసీ కొరియర్ చేస్తాను. కారుకు సంబంధించినటువంటి ఫ్లిప్ కీని నరేందర్కి హ్యాండ్ ఓవర్ చేస్తున్నాను. మనోడు ఇక్కడ నుంచి న్యూఢిల్లీ నుంచి 40 కిలోమీటర్లు, 50 కిలోమీటర్లు, 60 కిలోమీటర్ల మధ్యలో అయితే ఉంటుంది. గుర్గాం సైడ్ కంటైనర్లు ఉంటాయి. అక్కడికి తీసుకెళ్ళి కంటైనర్ ఎక్కిస్తే ఈ రోజు నుంచి దాదాపుగా ఈ కారు 5 నుంచి 8 రోజుల మధ్యలో విజయవాడలో అయితే ఉంటుంది. హైవే మీద శేషగిరిరావు గారు మన కంటైనర్ దగ్గరికి వెళ్ళి ఈ కార్ని అయితే రిసీవ్ చేసుకోవడం అయితే జరిగిద్దండి. చూడొచ్చు, యాక్సరీస్ వేయించాను, రబ్బింగ్ పాలిష్ కూడా అయిపోయింది. రబ్బింగ్ పాలిష్ కూడా సార్ అయితే నన్ను చాలా కంగారు పెట్టిండు. ఉన్నది ఉన్నట్టుగా అని చెప్పాలో సార్కి కూడా తెలియాలి. ఎందుకంటే నన్ను చాలా కంగారు పెట్టిండు, బండి ఎప్పుడు పంపిస్తావు, ఎప్పుడు పంపిస్తావు అని. చాలామంది నేను నా గురించి నేను చెప్పుకుంటున్నా అండి. ఏం చెప్పుకుంటున్నా అంటే నేను పంపించినట్టుగా ఎవరు కూడా పంపిరని అనుకుంటున్నాను ఇండియాలో. ఎందుకంటే బండి అమ్మామా, కంటైనర్ కేసు పంపామా అన్నట్టుగా ఉంటుంది. నేను ప్రతి ఒక్కటి కూడా నాకు ఇచ్చే కమిషన్లోనే రబ్బింగ్ పాలిష్ చేయించాను, రెడ్ కలర్ పెయింట్ వేయించాను, పవర్ విండోస్ ఇవన్నీ కూడా చెక్ చేసి పంపిస్తానండి. చూడొచ్చు, ఫుట్ రెస్ట్ వేయించాను, అలాగే క్రోమ్స్ వేయించాను. అలాగే చూసుకున్నట్లయితే వెనకాల బంపర్ వేయించానండి. ఇక్కడ కూడా స్టీల్ క్రోమ్స్ అయితే వేయించడం జరిగింది సార్ని అడిగి. అలాగే హెచ్డి రివర్స్ కెమెరా, రూఫ్ చూడొచ్చు, స్పాయిలర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రైట్ సైడ్ లుక్ అండి, చూడొచ్చు కారు యొక్క రైట్ సైడ్ లుక్ అండి. అలాగే ఫుట్ రెస్ట్, టైర్స్ ఒక 70-80% మధ్యలో టైర్స్ అయితే ఉన్నాయండి. Bucket seat covers, 7 seater car, 100కి దాదాపుగా 80%, 100% సీట్ కవర్స్ అండి. కొత్త సీట్ కవర్స్ వేయించానండి. రూఫ్ చూడొచ్చు. అలాగే ఆండ్రాయిడ్ స్క్రీన్ అయితే వేయించడం జరిగింది. సేఫ్టీ పరంగా ఈ కారులో 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. హెచ్డి రివర్స్ కెమెరా వేయించానండి. చూడొచ్చండి, కారు 9,60,000 రూపాయలకి శేషగిరిరావు గారికి అయితే ఈ కారును అయితే అమ్మటం జరిగింది. మనోడు బయలుదేరుతున్నాడండి కారు తీసుకొని. దీని తర్వాత ఇంకో కారు ఈకో స్పోర్ట్ ఉంది, శ్రీకాకుళం వాళ్ళకి అమ్మాను, రెడ్ కలరు, అది కూడా వీడియో అయితే ఉంటుంది. అలాగే చూసుకున్నట్లయితే ఒక ఒంగోలు వాసులకి డిజైర్ అమ్మాను, ఆ కారు కూడా వీడియో ఉంటుంది. తర్వాతకి ఫ్లూయెన్స్ అమ్మాను అనంతపురం వాసులకి, బాయ్, అది కూడా వీడియో ఉంటుంది. ఈరోజు 4 కార్లు డెలివరీ అయితే ఉన్నాయండి. చూడొచ్చు కారు ఎంత బాగుందో.
చాలా మంచి బడ్జెట్లో అయితే కారు అయితే వచ్చిందండి 9,60,000 రూపాయలకి. మొత్తం కూడా కాన్వాయ్ లుక్ అయితే తీసుకొచ్చాను కారు కూడా నేను. ఏంటంటే చాలామంది కారు కొంటారు, నన్ను కంగారు పెడతారు. ఏక్ బార్ పక్కన ఏమన్నంటే బండి తీసుకున్నామంటే మున్నాబాయ్ పంపిమంటే నాకు పెద్ద విషయం కాదు, ఎమ్మటే పంపిస్తాను. కాకపోతే నాకు ఒక సాటిస్ఫాక్షన్ అనేది ఉండాలా, మీకు కూడా వచ్చిన తర్వాత మా చేతి నుంచి ఏం ఖర్చు కాలేదు అన్నట్టుగా మీకు కూడా ఒక సాటిస్ఫాక్షన్ ఉండాలా. రబ్బింగ్ పాలిష్కి 2000 నుంచి 4000, 2500 నుంచి 4500 మధ్యలో ఖర్చు అయితే వచ్చిందండి రబ్బింగ్ పాలిష్ చేయడానికి. అవి నా డబ్బులతోనే, అంటే మీరు ఇచ్చే కమిషన్లో చేపిస్తున్నాను. వేరే వాళ్ళు అయితే చేపిరు, వేరే నా లెక్క అమ్మే వాళ్ళు ఎవరు కూడా చేపిరు. అట్లా ఉన్న బండి ఉన్నట్టుగా పంపిస్తారు. నేను రబ్బింగ్ పాలిష్ చేపిస్తున్నాను, మన నాను దగ్గర జనరల్ చెకప్లు చేపిస్తున్నాను, పవర్ విండో 6 కూడా చెక్ చేపిస్తున్నాను. అవి కూడా పోతే నాకు ఇచ్చే కమిషన్లోనే నేను పంపించడం అయితే చేపించి పంపించడం అయితే జరుగుతుందండి. ఒకవేళ అట్లా చేపించి పంపించాలంటే నాకు ఒక రోజు 2 రోజులు అటు ఇటుగా టైం ఇస్తే నీట్గా చేపించి పంపిస్తాను. లేదు మున్నా మేము చేపించుకుంటామంటే మాత్రం మీరు అట్లా మీకు బండ్లు పంపిస్తానండి. నేను కాదు ఎవరు అమ్మినా కూడా బండి కారుకున్న తర్వాత పక్కా చిన్న చితక మైనర్ రిపేర్లు అయితే ఉంటాయి, అవి కూడా మీకు ఉండకూడదని నేను తాపత్రయపడతా ఉన్నాను. నేను ఇంకోటి చెప్తున్నాను, నా గురించి నేను గొప్పగా చెప్పుకోవడం కాదు ఇది, నేను కష్టపడ్డట్టు ఎవరు కూడా కష్టపడట్లేదని నేను అనుకుంటున్నాను. అనకూడదు ఈ మాటని, కాకపోతే నేను అంటున్నానండి. ఎందుకంటే నేను ఎంత కష్టపడుతున్నానో భగవంతుడికి తెలుసు అనమాట. నేను ఎక్కడ ఈ అసలు ఈ స్కూటీ పెట్టుకొని అటు ఉరకటం ఇటు ఉరకటం, బండ్లు ఆడ రబ్బింగ్లు పాలిష్ కాడ, మెకానికల్ దగ్గర, లేకపోతే ఏదన్నా యాక్సరీస్ కాడ కాళ్ళకి బలపం కట్టుకొని మీ కారైనా నా కారు లెక్క నేను తిరుగుతున్నానండి. ఇది నాటి వీడియో. మీకు ఇంకా కార్లు కావాలనుకుంటే మాత్రం నాకు కాల్ చేయండి. కొద్దిగా టైం ఇస్తే మాత్రం అన్నీ కూడా నీట్గా చేయించి పంపిస్తూ ఉంటాను నేను బండ్లు. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇంకా 4 కార్లు డెలివరీ ఉన్నాయి. దీని తర్వాత మీరందరూ బాగుండాలి. అందరికీ బాయ్, అందరికీ హ్యాపీ దీపావళి, జై హింద్.